హాయ్ అండి, welcome back to my channel Anshi Ideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే మార్నింగ్ లేచేసరికి అన్నీ కూడా నీట్గానే చేసుకున్నాను. నైటే అన్నీ సర్దుకుని పెట్టేసుకుంటాను కదా, సో ఫ్రెష్గానే ఉంటాయి. బట్ ఏదో ఒకటి ఒకటి రెండు ఉంటాయి అంతే అండి. సో ఏదైనా మేమేంటంటే లేట్గా పడుకుంటాము. సో నేను పడుకుంటాను. సో ఒక్కొక్కసారి అయితే మా వాళ్ళు టీవీ చూస్తారనమాట. మేము టెన్ లెవెన్ అయినా టీవీ చూస్తారు, మా న్యూస్ కానీ ఏదైనా మూవీ పెట్టుకుని. సో ఎప్పుడైనా పడుకోలేనప్పుడు ఏంటంటే ఏదైనా జ్యూస్ అవి చేసినప్పుడు, సో సమ్మర్ కదా, సో టెన్ ఆ టైంకైనా సరే దాహం వేసిందంటే జ్యూస్ ఏదో ఒకటి పెట్టుకుంటాను చేయడానికి, వాళ్ళు తాగడానికి. సో నేను తినక తినకపోయినా వాళ్ళకి ఏదో ఒకటి ఉంచుతానండి. సో నాకు అంతగా తినాలి తాగేయాలి అని ఏముండదు, కానీ బా పిల్లలు ఎప్పుడు అడుగుతారో కదా, ఏదో ఒకటి సేఫ్టీగా పెట్టుకుంటే బెటరు. సో ఇంక ఇప్పుడు తుడిచేసుకుంటున్నాను అనమాట లేవగానే. సో ఫస్ట్ అయితే హాల్ తుడుచుకుంటున్నాను. సో ఇంకా అంటే నైట్ నీట్గా క్లీన్ చేసుకున్నా సరే మార్నింగ్ మనం పూజ చేసుకునేటప్పుడు ఏంటంటే పాచ్ అనేది ఉండకూడదు కదా. సో హాల్ వరకు మాత్రం తుడుచుకుంటాను. సో బ బయట అయితే నైట్ గిన్నెలు అవన్నీ వాష్ చేసుకున్న తర్వాత శుభ్రంగా ముగ్గు పెట్టేసుకుంటున్నాను అనమాట. సో అందుకోసం అయితే సో మార్నింగ్ బయట అంత చిరాకు ఏముండ డస్ట్ ఏముండదు, బట్ నీట్గా ఒకసారి తుడుచుకుంటాను అంతే. సో మళ్ళీ హాలు అంటే అందరూ స్నానం చేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత టిఫిన్ అవి చేసిన తర్వాత మళ్ళీ రూమ్లన్నీ సర్దుకొని ఒకసారి క్లీన్ చేసుకుంటాను అంతే. సో డైలీ టూ టైమ్స్ అయినా తుడుస్తాను. సో పిల్లలు ఏమి చిరాకు అదే మెస్సీ చేయకపోతే. సో ఇదివరకు అయితే చిన్నప్పుడు సో ఏదో ఒకటి హాలిడేస్ వచ్చాయంటే సో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ ఏవో ఒకటి చేసి శుభ్రంగా అట్లు అవన్నీ కరోనాలో అయితే మరీ దారుణం అండి. సో ఇంకా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ అవన్నీ చేసుకుంటూ ఉండి ఇల్లు అయితే గందరగోళం కింద ఉండేది. సో ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు కదా, అంత ఏమీ చెయ్యట్లేదులేండి. సో టీవీ చూసుకోవడం, మొబైల్ ఇవి వచ్చిన తర్వాత ఇంకా అయితే అలా అంతా ఏమీ చెయ్యట్లేదు. అయినా ఇంకా వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు, ఇంకేది ఎక్కడ పెట్టమంటే ఇంకా అక్కడ పెడతారనమాట. సో నేను ఏంటంటే తీసిన వస్తువు తీసిన చోట పెడితే అంత వెనకాల మనకి డబల్ వర్క్ అంతే అవ్వదు. సో మా వాళ్ళు ఏంటంటే తీసింది ఎక్కడ తీసింది అక్కడే పెట్టడం వల్ల వర్క్ డబుల్ అవుతూ ఉంటుంది అనమాట. సో నే మనమైనంత కిచెన్లో చూసారా, మనం వంట చేసేటప్పుడు సో చేతికి అందిన దానిలో అక్కడ కౌంటర్ టాప్ మొత్తం ఫుల్ చేస్తాము. సో వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అవన్నీ సర్దుకోవడానికి సరిపోతుంది. సో ఒక్కొక్కసారి నేను అలా చేస్తాను, ఒక్కొక్కసారి ఏంటంటే వెంట వెంటనే తీసిన చోటే పెట్టేస్తాను అనమాట. సో అది సో అలా వర్క్ అయితే సింపుల్గా అవ్వాలి అంటే మనం అలా మెయింటైన్ అవుతూ ఉంటే ఎక్కడ వస్తువు అక్కడ పడితే అంత వర్క్ అనేది ఎక్కువ అవ్వదనమాట. సో ఇప్పుడైతే.
ఏం తీయలేదనమాట. సో ఎయిట్ థర్టీ అయింది. నీట్గా అన్నీ తుడిచేసుకున్నాను. యాక్చువల్గా ఈరోజు చాలా వర్క్ ఉన్నాను, కాకపోతే వెన్స్డే రోజున కొన్ని కొన్ని చేసుకోవడం వల్ల కొంచెం బర్డెన్ తగ్గుతుందనమాట. లేదంటే ఒక టూ వీక్స్ చాలా సఫర్ అయిపోయాను అనమాట. సో ఒకే రోజు అన్నీ పెట్టేసుకోవడం వల్ల. సో కిచెన్ మొత్తం నీట్గానే ఉంది. సో ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత మోపు పెట్టుకుని సో బయట అన్నీ కడిగేసుకుంటాను. సో ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు క్లీన్ చేశానంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ చిరాకు అయిపోతుంది. దట్టు ఈరోజు నాన్ వెజ్ తింటాం కాబట్టి అంత ఫ్రెష్ ఉండదు. ఆఫ్టర్నూన్ తింటే నైట్ అంత పర్టికులర్గా ఏముండదు, టిఫిన్ అన్నా చేస్తామన్నమాట. సో ఇప్పుడైతే రసం పెట్టాను. సో కర్రీ ఏదన్నా అది ఆలోచిస్తున్నాను, ఎగ్స్ తెప్పించి చేసేద్దామా అనేసి.
సో ఆ రోజు పౌర్ణమి అండి, thursday రోజున. సో సముద్ర స్నానం చేస్తే మంచిది అంట అని చెప్పింది. సో అమ్మ నేను వెళ్దాం అనుకున్నాం, బట్ మళ్ళీ అమ్మ దూరంగా ఉంటుంది కాబట్టి రావడానికి అవ్వదనేసి నేను మా వాడు స్కూటీ మీద వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా వెళ్ళాం కానీ సో తొందరగా చాలా దగ్గర, మాకు చాలా దగ్గరే వచ్చేస్తాం హాఫ్ అన్ అవర్లో అనుకున్నాను. కానీ ఇప్పుడు తుఫాన్ కదండి, అసలు ఒక సైడ్ నుంచి వెళ్ళేది అసలు వెళ్ళనివ్వలేదు, వేరే సైడ్ నుంచి వెళ్ళాం. అది కొంచెం రాళ్ళ మీద అది నడిచేటప్పటికి కొంచెం నాకు కాళ్ళు నొప్పులు అయి పట్టేసాయి అనమాట. ఎండ కూడా అప్పటికి ఎక్కువైపోయింది. మేము స్టార్ట్ అయ్యేది నైన్కే స్టార్ట్ అయ్యాం, కానీ వచ్చేటప్పటికి లెవెన్ ఆ టైం అయిపోయింది. నేనేమో రసం పెట్టి రైస్ చేసేసాను. సో కర్రీ ఒకటి చెయ్యాలి, సో తొందరగానే అయిపోతుంది కదా అనేసి వెళ్ళాను. కానీ సో అక్కడ తిరిగి తిరిగి అది ఒక్కటి మాత్రం లేట్ అయిపోయింది, బాగా లేట్ అయిపోయింది అనమాట. సో అక్కడ ఉండింది ఫైవ్ మినిట్సే, కాకపోతే వన్ అవర్ కంటిన్యూగా తిరిగామన్నమాట. కాళ్ళు నొప్పులు పట్టేసాయి. సో తుఫాన్ అనమాట. ఏదేమైనా పని అయితే కానీ మన నిద్ర పట్టదు. సో అనుకుంటే అది జరగాలన్నమాట. సో చేస్తే మంచిది అని ఒక మాట అవి నా చెవున పడిందంటే సో అది ఎంత కష్టమైనా చేయడానికి ట్రై చేస్తాను. సో అది లాస్ట్కి అయితే మంచిదే, లేకపోతే కొంచెం డిసప్పాయింట్ ఉంటుంది అంతే. సో ఈరోజు కూడా సో పిల్లలు మేము స్కూటీ మీద అయితే వెళ్ళిపోయాము, కానీ కొంచెం ఇబ్బంది అయింది. కానీ ఫైనల్గా అయితే చేసేసి వచ్చాము. కానీ చేసి వచ్చిన తర్వాత అయితే బాగా జిడ్డు పట్టేసింది అనమాట. సో ఇంక ఇప్పుడు ఆనియన్స్ కూడా కట్ చేసేసాను, వచ్చి కర్రీ చేసుకోవడమే. సో థర్స్డేనే కాబట్టి అన్నీ క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి మోపు పెట్టడం, జస్ట్ బయటంతా కడగడం. ఇంకా పూజ మందిరం దగ్గర కూడా కొన్ని కడగవలసినవి ఉన్నాయి పూజ సామాన్లు అయితేనే. సో వెళ్ళాలి అని అనుకున్నాను కాబట్టి ఇంక వెళ్దామని అనుకుంటున్నాను. సో కుదిరి అంటే ఖాళీగానే ఉన్నాం కదా, ఏది ఏం పని మార్నింగ్ ఫాస్ట్గానే అయిపోయింది కదా, వెళ్తే బాగుంటుంది అన్నట్టుగా అంతే. సో చూడాలి. సో వెళ్తే మాత్రం డెఫినెట్గా మీకు చూపిస్తానని అనుకుంటున్నాను. కాకపోతే అక్కడ ఏమవుతుందో తెలీదు. సో అసలు ఒకప్పుడు బీచ్ అంటే చాలా హ్యాపీగా, సో చాలా హడావుడిగా ఉండేది, ఖాళీ ఉండేది కాదు. సో ఇప్పుడు ఎలా ఉంటుంది, ఈవినింగ్ టైంలో ఎక్కువ ఉండొచ్చు, మార్నింగ్ అంతా ఎవరు ఏం ఉండరని నేను అనుకుంటున్నాను, చూడాలి. సో చాలా రోజులైంది, నేను లాస్ట్ ఇయర్ మ్యారేజ్ డేకి అయితే వెళ్ళామన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా చూసి వచ్చేసాం అంతే. సో అంత బీచ్కి తిరిగి బయటికి తిరిగి అంత పర్సన్స్ కాదు మేము, అందుకనేసి. సో ఇంకా మా వాడు నేను అయితే మేము వెళ్తున్నాము. సో వేరే ప్లేస్ నుంచి అయితే వెళ్తున్నామండి. సో ఇక్కడైతే పొలాలు భలే ఉన్నాయన్నమాట, చెట్లు ఇవన్నీ కూడా, పువ్వులు కూడా భలే ఉన్నాయండి. పూజ కోసం అయితే బోర్లు పువ్వులు ఉంటాయి. సో రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఇలానే వచ్చి తీసేసుకుందామని అనుకున్నాను, కాకపోతే ఫుల్ రివర్స్ అయిందనమాట. ఇలా అయితే సో కొంచెం దూరంగా ఉండింది. సో అందుకనేసి మేము లాంగ్ జర్నీ అయిపోతుంది, చాలా టైం పట్టేసింది అనేసి మేము ఇంకా వేరే వచ్చేటప్పుడు వేరే రూట్ నుంచి అయితే వచ్చేసాం. ఫైనల్ క్లైమేట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ అన్నీ కూడా గ్రీనరీ, సో చాలా బాగుంది. సో ఇది వేరే ప్లేస్ అనమాట. సో ఫైనల్గా అయితే ఇక్కడికి ఎక్కడికో వచ్చామండి. సో ఇవన్నీ తెలియని వాళ్ళు కూడా మా వాళ్ళు అయితే తిప్పించేశారు. సో గూగుల్ మ్యాప్ పట్టుకుని వెళ్తే సో లాంగ్ జర్నీ అయిందనమాట యాక్చువల్గా. సో అంటే ఇది బీచ్ రోడ్డుకే వెళ్ళాము, కానీ కాకపోతే అక్కడ సో తుఫాన్ వల్ల ఏంటంటే అక్కడ స్నానాలు అవి చేయించనివ్వట్లేదు. ఎందుకంటే సో పెద్ద పెద్ద రాళ్ళు మంచి అది రోడ్డుకి అయితే వచ్చేస్తుందండి. సో అందుకోసం ఫైనల్గా అయితే వచ్చాము. కాకపోతే ఇక్కడ అస్సలు అవ్వలేదన్నమాట, దిగడానికి ఎక్కడ మాకు ప్లేస్ కనిపించలేదు. సో ఇంక ఇది కాదనేసి ఇంకా మేము ఇంకా మరి ఇంకా ముందుకైతే వెళ్ళామన్నమాట. సో నాకైతే ఈ అలలు చూస్తుంటే భయం వేస్తుంది. సో నాకు దట్టు పిల్లలతో ఒకటి వెళ్ళాను, సో భయం అనమాట. సో అంటే ఒక పది మంది ఉన్నారనుకోండి, వాళ్ళతో పాటు మనం వెళ్ళొచ్చు. సో మనం ఒంటరిగా అక్కడ దిగామనుకో అందరూ విచిత్రంగా మన ఫేస్ని చూస్తారు, దట్టు మనకు కూడా భయం ఉంటుందన్నమాట. సో ఇంక అందుకోసమైతే మేము వెళ్ళలేదు. సో ఈ ప్లేస్ నుంచి అయితే సో ఇక్కడ ఆగుదామని అనుకున్నాము. సో కానీ ఎదరికి బాగా వెళ్ళిపోయామన్నమాట. సో చాలా లాంగ్ జర్నీ అయింది. అంటే అంటే వేరే అంటే కొంచెం ప్లేస్ ఉన్న చో చోటకి వెళ్దామని అని ఎక్స్పెక్ట్ చేసాము. సో కొంచెం లాంగ్ జర్నీ అయింది. సో వచ్చేటప్పుడు అయితే ఈజీగానే వచ్చేసాము కానివ్వండి, ఆ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ పాటు కంటిన్యూ జర్నీ ఏమో కాళ్ళు పట్టేసాయి అనమాట. సో ఇంకా ఇది రాళ్ళ వైపు నుంచి రోడ్డుకు కూడా వచ్చేస్తుందండి. అందుకోసమైతే ఎంత పైకి వేసినా సరే సో చాలా వాటర్ అది తుఫాన్ వల్ల పైకి అలలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ అయినా సరే ఫొటోస్ వీడియోస్ తీసుకునే వాళ్ళు అయితే మార్నింగే ఉన్నారండి. అక్కడి నుంచో కొంచెం జర్నీ చేసి వస్తారు కదా, సో వాళ్ళైతే ఫొటోస్ అవి తీసుకున్నారు. సో ఫైనల్గా అయితే ఇంక ఇంటికి వచ్చేసి ఫేస్ అంతా జిడ్డు, బట్టలన్నీ ఇసుక ఇసుకతో వచ్చాను. సో ఇంకా అవన్నీ కూడా చేంజ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి హెడ్ బాత్ చేసేసి కర్రీ చేస్తున్నాను. సింపుల్గా అయితే వడియాలు, ములక్కాడ, టమాటా కర్రీ చేసేసి సో ఎగ్స్ తెప్పించాను. ఆమ్లెట్లు అయితే వేసేస్తాను. ఎగ్స్ అంత తినబుద్ధి కాదు, కర్రీ చేసి రసం చేసి ఆమ్లెట్లు అయితే వేసేద్దామనేసి రసం ఆల్రెడీ పెట్టేశానండి. సో నేను పెట్టిన వడియాలు కాదు కానీ కాదు కానండి, సో ఎంత రెడ్గా వచ్చాయో భలే వచ్చాయి కదా. సో ఇంకా ఈ కర్రీ అయితే ఇంకా సింపుల్గా ఈ కర్రీ తొందరగానే అయిపోయింది. సో తర్వాత ఏంటంటే అమ్మ అయితే టిఫిన్ పంపించింది. నేను ఇప్పుడు టైం అయితే లెవెన్ అయిందండి. కర్రీ అయితే తాలింపు పెట్టేసి అమ్మ అయితే మళ్ళీ వంకాయలు ఇంకా ములక్కాయలు పంపించింది. సో టిఫిన్ అలాగే పాలు అవి పంపించింది అనమాట. సో ఇప్పుడైతే తింటున్నాను. సో లెవెన్ ఆ టైం ఫ్రెష్ అయిపోయి సో మళ్ళీ నైట్ వేసేసుకున్నాను అనమాట. ఎలాగో మోపు పెట్టుకుని అన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వేసుకుందాం అనేసి. సో ఇంకా ఇప్పుడైతే ఇడ్లీ తింటున్నాను అనమాట. టైం వచ్చేసి చూపిస్తాను చూడండి. సో లెవెన్ ట్వంటీ అయిందనమాట. లెవెన్కి వచ్చాము. కర్రీ ఫాస్ట్గా తాలింపు వేసి పెట్టేసి సో ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని తాగుతున్నా సారీ తింటున్నాను. సో కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోతూ ఉంది, ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి అనమాట. సో వడియాలు అయితే వేయించి తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఆకలేస్తుందండి, తినేస్తాను ఇంకా. సో ఇంక ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట ఫాస్ట్గా. సో ఇప్పుడు తింటాను, ఆకలేస్తుంది. చట్నీతో అమ్మ అయితే పంపించింది. నేను కూడా ఇడ్లీ వేసాను కానీ సో నా ఇడ్లీ నాకన్నా అమ్మ చేసిన ఇడ్లీ చట్నీ అయితే చాలా బాగుంటాయి అనమాట. ఫేస్ అయితే బ్లాక్ అయిపోయింది అండి, ఎందుకంటే అది ఉప్పు వాటర్ కదా, నోరంతా ఉప్పు పట్టేసి అసలు ఏదోలా అయిపోయింది. అసలు అదంతా జిడ్డుగా అయిపోయి సాల్ట్ వాటర్కి మనం తొందరగా బ్లాక్ అయిపోతాము. సో ఫైనల్గా అయితే కర్రీ కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా ఇంక ఇప్పుడు ఎప్పుడే తినే ఓపిక కూడా లేదండి. ఇంకా మా వాళ్ళకి పెట్టేసి ఇంకా నేను కాసేపు రిలాక్స్ అవుతాను. That's it for today video. Video నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్.